హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఇక్కడ మనం ఏటీఎం మోడల్ ఆల్రెడీ సోయింగ్ జరిగింది, జీవామృతం తయారు చేయడం చూశారు, అన్నీ చూశారు. ఈరోజు మనం జీవామృతము ఆరవ రోజు అండి, పూర్తిగా తయారైపోయింది. ఒకసారి చూడండి కలరు. ఆ రోజుకి ఫస్ట్ డేకి థర్డ్ డేకి ఈ రోజుకి చూడండి, గోల్డెన్ కలర్లో తయారైపోయింది. ఇంకా మనం స్ప్రేయింగ్కి రెడీ చేసుకోవచ్చు. ఆసిఫ్ గారు చాలా ఇంట్రెస్ట్గా అన్నీ కూడా వన్ బై వన్ చేయాలనే ఉద్దేశంతో అన్నీ కూడా చేయడం జరుగుతుంది. మనకు ఆల్రెడీ విత్తనాలు కూడా బాగా హండ్రెడ్ పర్సెంట్ రావడం జరిగింది. ఎక్కడన్నా ఒకటి రెండు తప్పినా కూడా ఇప్పుడు స్ప్రేయింగ్తో ఇవన్నీ కూడా మళ్ళీ కూడా విత్తనాలు అనేటివి ఎత్తుతాయండి. చూడండి మనకు ఎంత బాగా అన్నీ కూడా సోయింగ్లో బాగా కనబడుతున్నాయి. మన ఏవైతే ఆకుకూరలు గడ్డజాతి వేసుకున్నామో అవన్నీ కూడా బాగా వేపుగా త్వర త్వరగా వస్తున్నాయి. చూడండి ఒకసారి. ఇంకా మనం రేపు స్ప్రేయింగ్ అనేది చేయడం జరుగుతుంది ఏడవ రోజు నుండి. మనం ఇందులో మనకు ఒక మూడు ట్యాంకులు జీవామృతం అనేది స్ప్రేయింగ్ జరగడం చేయడం జరుగుతుంది. అది ఏ విధంగా మనం జీవామృతంలో కలుపుకోవాలి వాటర్ అనేది కూడా మీకు రేపు తెలియజేస్తామండి. మీ అందరికి కూడా ప్రతి ఒక్కటి అప్డేట్లో ఉంచుతామని. తర్వాత ఆకుకూరలన్నీ కూడా ఇక్కడ ఏవైతే గడ్డజాతి తీగజాతి ఆకుకూరలు ఏవైతే వేసామో ఇవన్నీ కూడా మార్కెటింగ్ కూడా ప్లాన్ చేసుకోవడం జరిగింది. మేము మదనపల్లిలో ఆల్రెడీ రైతు బజార్లో మనకు ఎన్ఎఫ్ స్టాల్ అనేది జరుగుతుంది. అలాగే మనకు కలెక్టరేట్ అంటే సబ్ కలెక్టర్ ఆఫీస్లో కూడా పెట్టాలని ప్లానింగ్ జరగ చేశాము. అదే కాకుండా మున్సిపల్ ఆఫీస్ దగ్గర కూడా ఈ వెజిటేబుల్స్, మిల్లెట్స్ ఇవన్నీ కూడా మేము ప్రజలకు అందుబాటులో, అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. ప్రతి ఒక్కరూ గర్భిణీ గర్భిణీ స్త్రీలకు కూడా మనకు అంగన్వాడీ కేంద్రాలు కూడా మనము అటాచ్ చేసుకుంటున్నామండి. ఇలాంటి ఫీల్డ్స్ మనకు చాలా ఉన్నాయి, మన ఫార్మర్స్ దగ్గర ఉన్నాయి, కేడర్స్ దగ్గర ఉన్నాయి. అందరినీ గ్యాదర్ చేసుకొని ఇప్పుడు మేము పెద్ద ఎత్తున ఈ మార్కెటింగ్ చేయాలనే ఉద్దేశంతో మేము ప్రతి ఒక్క ఫీల్డ్ కూడా అబ్జర్వ్ చేస్తున్నాము. ఏ ఏ షెడ్యూల్లో ఏది వాడాలనేది కూడా దగ్గరుండి చేయిస్తున్నామండి. మీరు కూడా అందుబాటులో మదనపల్లి సర్కిల్ అంటే మదనపల్లి డివిజన్లో సంబంధించి, మండలంలో సంబంధించి ప్రతి ఒక్కరు కూడా మా స్టాల్ని, మా ఎన్ఎఫ్ ఫీల్డ్స్ని అన్నీ కూడా సపోర్ట్ చేస్తూ మీరు కూడా ఆరోగ్యమైన ఆహారాన్ని తీసుకోవాలని అందరినీ కోరుకుంటున్నామండి. ధన్యవాదాలండి.